పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. Praise the Lord. ఈ సమయంలో దేవుడు మనకిచ్చిన వర్తమానాన్ని జ్ఞాపకం చేసుకునే ముందు జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ కూడా దేవాది దేవుడు అనుదినము కూడా ఆశీర్వదించి దీవించునుగాక. మీ అందరి కుటుంబాలలో సర్వాధికారి తండ్రి శుభం కలిగించునుగాక, మేలుతో నింపునుగాక. ఆమేన్. అలాగే మరి మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. ఇక వాక్య సందేశంలోకి వెళ్తే ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానపు వాక్యము మనం చూసుకుందాం. నేటి వాక్య అంశము పరలోకానికి మార్గము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. సర్వసాధారణంగా మార్గము అంటే దారి. ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళడానికి ఒక మార్గాన్ని సిద్ధపరుస్తారు. ఎవరు? గవర్నమెంట్ వారు, లేకుంటే ఆ ప్రాంత వాసులు. అది పల్లెటూరు కావచ్చు, పట్టణం కావచ్చు. వాటిని సిద్ధపరచడానికి కొంతమంది మనుషులు అక్కడ ఏర్పాటు చేయబడతారు. ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళడానికి దారి కనిపెట్టాలి అంటే, చెయ్యాలి వెయ్యాలి అంటే కొంతమంది మనుషులు కష్టపడాలి అక్కడ. అది గవర్నమెంట్ ద్వారా కావచ్చు, లేకుంటే ప్రాంతవాసుల ద్వారా కూడా కావచ్చు. ఇది సహజంగా లోకంలో వేసుకునే మార్గము లేక దారి. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మాత్రము అది ఫలించదని వాక్యం ద్వారా నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపకలనైనా నీకు వందనములు. ఈ యొక్క సమయంలో నా తండ్రి నీ వాక్ ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రం. అయ్యా, మార్గములను అనుసరించి నడుచుకునే భాగ్యము తండ్రి, ఆ మార్గము పరలోక రాజ్యానికి చేర్చబడుతుందని గ్రహించగలిగిన జ్ఞానము మాకు దయచేస్తామని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, అందుకే లోకానుసారమైన మార్గం ఒకటి ఉంటే పరలోక రాజ్యానికి వెళ్ళగలిగిన మార్గము మరొకటి ఉంటుంది. అయితే లోకానుసారమైన మార్గం కొంతమంది మనుషుల ద్వారా ఏర్పాటు చేయబడుతుంది. పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గం మాత్రము ఎవరి మార్గం వారే సిద్ధపాటు చేసుకోవాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దావీదు అంటారు కదా, కీర్తన భాగం ఇరవై ఐదు అధ్యాయం నాలుగో వచనంలో ఆయన మాట్లాడిన మాట, సంకీర్తన ఇరవై ఐదో అధ్యాయము నాలుగో వచనము, యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ఏమన్నాడండి? యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయము ఒకటి. రెండో అంశము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ఏంటి మార్గము, ఏంటి త్రోవ? త్రోవ, మార్గము, దారి మూడు ఒకటే. ఇక్కడ ఎందుకు రెండు రకాలుగా మాట్లాడాడు దావీదు గారు అంటే, అక్కడ నేర్పి నేర్పించమన్నది ఏంటి? నీ మార్గములను అనగా దేవుని యొక్క మార్గం ఏమిటి? ఆయన నిబంధనలను గ్రహించుకోవడము, ఆయన కట్టడాల్లో జీవించడము, ఆయన ఆజ్ఞలను పాటించడం, ఇది మార్గము. దేవుడి దృష్టిలో పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏ మార్గము వేసుకోవాలి అంటే, ఏదో పొడవైన నిచ్చెన వేస్తే వెళ్ళగలమా? లేదంటే విమానం మీద వెళ్తే వెళ్ళగలమా? రాకెట్ మీద వెళ్తే వెళ్ళగలమా పరలోక రాజ్యానికి? ఇవేవి కాదండి. ఆయన ఒక మార్గం, ఒక దారి మనకు చూపించాడు. ఏంటా దారి? పరమ తండ్రి చూపించిన దారి ఏంటంటే, ఆయన కట్టడాలను అనుసరించి, ఆయన విధులను సేకరించి అంగీకరించి, ఆయన ఆజ్ఞలను పాటించిన వారే పరలోక రాజ్యము. అది మార్గము, అది దారి. ఈ మూడు దా అనుసరించిన వారికి పరలోక రాజ్యానికి వెళ్ళే దారిని ఆయన చూపిస్తారు. అందుకే అంటున్నారు, యెహోవా అని నీ మార్గములను నాకు తెలియజేయు. ఎలాగెళ్ళాలి ప్రభా? నీ దగ్గర చేరాలంటే నేను ఏ మార్గంలోంచి రావాలి? ఆ దారిలోకి రావాలంటే నేను ఏది అనుసరించాలి? చూడండి, గవర్నమెంట్ వారు రోడ్లు వేస్తున్నప్పుడు నెంబర్ వన్ మెటీరియల్ వాడుతారు. ఎందుకు? చాలా కాలం ఉండాలి కనుక. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయో మనకు తెలుసు, వాటి కోసం మనకు అవసరం లేదు. కానీ చక్కటి మెటీరియల్ వాళ్ళు వాడుతారు. ఏది వేస్తే కొంతకాలం ఆగుతుందో అన్న ఆలోచనతో గవర్నమెంట్ వారు చేస్తూ ఉంటారు. అలాగే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి నువ్వు ఏం మెటీరియల్ వాడాలి ఆలోచించుకోండి. అదే ఆయన చెప్పే మా మాట ఏంటంటే, ఏమన్నాడంటే అక్కడ తేటపరచుము. ఏ మార్గము? సత్య మార్గము అనగా వాక్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యాన్ని అనుసరించి జీవించే వాడికి మాత్రమే ఆ రాజ్యానికి వెళ్ళడానికి దారి కనిపిస్తుందండి. ఎప్పుడు? మోక్ష దినమున. ఎప్పుడండి? మోక్ష దినమున కనిపిస్తుంది. అప్పుడే మనం అక్కడికి వెళ్ళగలము, అప్పుడే వాటిని ఆ మార్గాన్ని అందుకోగలము. అందుకే నేను అంటున్నా, ప్రభువా నాకు తెలియదు నాయన, నేను మూర్ఖుణ్ణి. ఒక దగ్గర అంటాడు దావీదు గారు, అయ్యా నేను మనుషుని కాదు పురుగుని అంటాడు. ఎస్, నిజమే. ఎందుకన్నాడంటే ఆ మాట, మనుషుల యొక్క ఆలోచన ఏం చేస్తుందండి? పురుగు వలె పరిగెడుతుంటుంది.
కానీ ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు, కానీ దైవ మార్గానికి వెళ్ళాలంటే కొన్ని పద్ధతులు మనం అనుసరించాలి. ఆ పద్ధతులే ఆయన కట్టడాలు, ఆయన నిబంధనలు, ఆయన ఆజ్ఞలు. ఎవరైతే పాటిస్తారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్ళగలరు. అందుకని అంటున్నాడు, ఖచ్చితంగా చెప్తున్నాడు, ప్రభా దేవా యెహోవా, నీ మార్గము ఏ మార్గంలోంచి వెళ్ళాలో నాకు తెలియజేయ. ఎందుకంటే ఇక్కడ నాకు చాలా మార్గాలు కనిపిస్తున్నాయి, చాలా దారులు ఉన్నాయి, ఏ దారిలోంచి నీ దగ్గరికి వెళ్ళాలి అని ఆయన అడుగుతున్నప్పుడు ప్రభు సమాధానం ఇచ్చాడు. ఏ ప్రియ సహోదరులారా, ఈరోజు నీవు కూడా అడుగు అడగగలుగుతున్నావా? ప్రభా, నేను ఇంత భక్తి చేస్తున్నాను, నీ ఆలయానికి వస్తున్నాను, ఆలయ కార్యాల్లో నేను పాలుపంపులు పంచుకుంటున్నాను, నేను అన్నీ చేస్తున్నాను తండ్రి, నాకు మోక్ష మార్గము నాకు చూపించంటే ఆయన ఒకటే చెప్పాడండి. ఆనాడు వాళ్ళకి చెప్పాడు, ఈరోజు మనకి చెప్తున్నాడు, ఇక ముందు తరాలకి కూడా చెప్పేది ఏంటంటే ఆయన నిబంధనలు, ఆయన కట్టడాలు అంగీకరించి, స్వీకరించి, ఇష్టపడి ఆయన యొక్క ఆజ్ఞలను గైకొని ఆజ్ఞల్లో జీవించిన వాడు మాత్రమే పరలోక రాజ్యం చేరుతాడు. అది మార్గం. చాలామంది మనం చూస్తూ ఉంటామండి. ఒక ఒక వ్యక్తిని అడిగినప్పుడు, అయ్యా నీ కుటుంబం అంతా క్రైస్తవులే కదా, మీరు ఎందుకు ఆలయానికి వెళ్ళట్లేదు, ఇలాగ ఇలా చేస్తే మరి రేపటి దినాన్న పరలోక రాజ్యం మీరు వెళ్ళగలరంటే ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటో తెలుసా? ఎందుకంటే పాస్టర్ గారు, మా పిల్లలందరూ సండే స్కూల్కి వెళ్తారు, మా పిల్లలు చక్కగా పాటలు పాడుతారు, అలాగే పెద్దల ఆరాధన జరిగినప్పుడు మా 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 భార్య కూడా వెళ్తుంది, చక్కగా ప్రార్థన చేస్తుంది, ఇంట్లో కూడా ప్రార్థన చేస్తుంది. వీళ్ళందరూ వెళ్ళేటప్పుడు నేను వెళ్ళకపోతే తప్పే ఉందండి, మా ఇంటందరూ వెళ్తున్నారు కదండి అని చెప్తుంటారు. ఈ మాట ఏంటి? అవివేకంతో కూడిన మాట. ప్రియ సహోదరులారా, ఒకరు వండిని వండిన ఆహారం పది మంది తినొచ్చు, కానీ ఒకరు వెళ్ళే మార్గంలోకి రెండే వారికి అవకాశం ఉండదు. జాగ్రత్త. ఇలా చెప్పేవారు చాలామంది ఉంటారండి. నేను వెళ్ళకపోయినా పర్వాలేదండి, నా కుటుంబం అంతా వెళ్తుంది కదా, అందుని బట్టి దేవుడు నన్ను దీవించడా అని ఎదురు ప్రశ్న వేసేవారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి మార్గం వాళ్ళదే. తల్లి ఆహారం వండి అక్కడ పెడుతుంది, కానీ నువ్వు తింటేనే కదా నీ కడుపు నిండుతుంది. నీ తోటి వారు తింటే నీ కడుపు నిండుతుందా? నిండదు. ఇది కూడా అంతే, భక్తి మార్గము అంటారు దీన్ని. ఈ భక్తి మార్గంలో ఎవరి మార్గం వాళ్ళదే, ఎవరి దారి వాళ్ళదే, ఎవరి త్రోవలు వాళ్ళవే.
ఆ భక్తి మార్గాన్ని అనుసరించి దేవుడికి అనుకూలంగా జీవించేటప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనేటప్పుడు, అప్పుడు దేవుడు దావీదుకు ఇచ్చిన ఆ మార్గము, చూపించిన మార్గము, కనిపింపజేసిన మార్గము ఈరోజు ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఆయన సిద్ధపాటుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే క్రీస్తు అంటే నేనే మార్గమునై ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే తండ్రి చెప్పిన పని కుమారుడు చేశాడు కనుకనే ఆ మాట చెప్పగలుగుతున్నాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీవు అలాగ చేయగలుగుతున్నావా? చేయలేకపోతున్నామని చాలామంది. పైగా ఇలాంటి ప్రశ్నలు వేసేవారు చాలామంది ఉన్నారు. నేను వెళ్ళకపోయినా పర్వాలేదండి, నా కుటుంబం అంతా అక్కడే ఉంటుంది, ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మేమే అందరికంటే ఎక్కువగా వారికి కానుకలు ఇస్తూ ఉంటాము అని ఇలా చెప్పేవారు చాలామంది ఉన్నారండి. కానీ ప్రియ సహోదరులారా, నీకు శక్తినిచ్చిన దేవుడు, నీకు ఊపిరినిచ్చిన దేవుడు, నీకు ఆయుష్కాలాన్ని ఇచ్చిన దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు, నిన్ను కదిలింపజేస్తున్న దేవుడు, నీవు సంపాదించుకోవడానికి మార్గం చూపించిన దేవుడి దగ్గర నువ్వు మార్గం వేసుకోవా? ఎంతకాలం ఇలాంటి అజ్ఞాన జీవితం జీవిస్తావు? ఎంతకాలం నీవు దోషుల వల్లే ఉంటావు దేవుడి దగ్గర? అందుకే దా దావీదు అంటున్నాడు, నాయనా నేను ఏం చేస్తే నీ దగ్గరికి వస్తాను అంటే ఏంటి? శరీరంతో కాదు, ఆత్మ. ఆయన ఆత్మ కోసం చేసిన ప్రార్థన. మరి నీ ఆత్మ కోసం నువ్వు జాగ్రత్త తీసుకోవా? నీ ఆత్మ కోసం నువ్వు ఘోషించవా? నీ ఆత్మ కోసం నువ్వు కన్నీరు కార్చవా? ప్రభా, నేను మృతుడైన తర్వాత నా ఆత్మ పాతాళానికి కాకుండా నాయన పరలోకానికి చేరడానికి నేను ఏమి అనుసరించాలని నువ్వు అడగవా? అప్పుడు తేట అప్పుడైనా తేట తెల్లగా తెలియ తెలియజేస్తాను ప్రియ సహోదరి సహోదరుడా. కనుక అజ్ఞానాన్ని విడిచిపెట్టుకోండి. అజ్ఞానాన్ని విడిచిపెట్టుకొని జ్ఞానం అనే మార్గంలోకి నడవండి. అదే సత్య మార్గము, అనగా వాక్యము. ఆ వాక్యం అనే మార్గంలోకి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు మన ఎడల, మనందరి ఎడల కార్యం చేస్తాడు. కావున ప్రియ సహోదరులారా, మీరు చేసిన ఏదైనా సరే నీ మార్గము ఎక్కడికి వెళుతుంది, ఎలా వేసుకుంటున్నావు అని గమనించుకొని ముందుకు కొనసాగినప్పుడు రాబోతున్న దినాల్లో నువ్వు తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే ఆయన దగ్గర ఒప్పుకొని, ప్రభా నా తప్పులు మన్నించు, నన్ను మన్నించు తండ్రి, ఇదిగో నీ సత్య మార్గాన్ని నాకు తేట తేటపరచుము అంటే ఆయన ఖచ్చితంగా ఆయన త్రోవలను నీకు తేట తెల్లగా తెలియజేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క మాటను విన్నవారు మీరు ఒకవేళ ఉద్యోగంలో బిజీగా ఉండొచ్చు, వ్యాపారంలో బిజీగా ఉండొచ్చు, లేకపోతే మీ చేతి పనుల్లో ఎక్కడైనా మీరు బిజీగా ఉండొచ్చు, తప్పులేదు. బ్రతకొద్దు, సంపాదించుకోవద్దు, కూడబెట్టుకోవద్దు అని ప్రభు చెప్పలేదండి. సంతోషంగా ఉండమన్నాడు. కానీ ఆ సంతోషాన్ని ఇచ్చిన నన్ను మీరు మర్చిపోకుండా నాకు కొంత సమయాన్ని దయచేయండి అని ప్రభు చెప్పాడు. ఈరోజు సమయమే లేదంటున్నాడు క్రైస్తవుడు, సమయమే లేదంటున్నాడు క్రైస్తవుడు. ఆలయానికి వెళ్ళడానికి సమయం ఉండదు, ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేయడానికి సమయం ఉండదు, ఒక రెండు నిమిషాలు వాక్యం చదవడానికి సమయం ఉండదు. ఇంకెప్పుడు నీకు సమయం దొరుకుతుంది? ఎప్పుడు దేవుని యొక్క వాక్యం చదువుతావు? ఎప్పుడు దై దైవ కార్యాలు చేస్తావు? ఎప్పుడు ఆయన మార్గంని నువ్వు అనుసరిస్తావు? జాగ్రత్త, నీకు ఇచ్చిన సమయం దాటిపోతుంది. క్రైస్తవుడా, క్రైస్తవురాలా, దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది. అది తరిగి తరిగిపోకముందే మనం ఏం చేయాలంటే దేవుడికి లోబడి దేవుడికి లోబడి జీవించేటప్పుడు ఖచ్చితంగా ఆ సత్య మార్గాన్ని మనకు దేవుడు అనుస అనుగ్రహిస్తాడు, చూపిస్తాడు. ఆ మార్గంలో వెళ్ళి భూమి మీద మనం చేసిన పాపానికి పరిహార్థంగా క్రీస్తు ఎలాగైతే బలైపోయాడో, తన ప్రాణాన్ని విడిచిపెట్టాడో, అలాగే భూమి మీద మనం చేసిన ప్రతి పాపానికి సత్య మార్గం అనేది ఒక్కటే మోక్షాన్ని చూపిస్తుందని తెలియజేస్తున్నాను. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీ కొందరములు ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా, నీ చిత్తమైతే సత్య మార్గం మాకు తండ్రి తెలియజేయండి. నిజమైన ఆయన, మేమందరం కూడా త్రోవ తప్పి నడుస్తున్నాము వారమే నాయన. నీ మార్గంలో కాక మా ఇష్టానుసారమైన దారిలో నడుస్తూ నష్టపోతున్నాం తండ్రి. నాన్న, రేపటి దినాన మా ఆత్మ అగ్నిలో పడకుండానట్లు తండ్రి యేసయ్య నాయన, ముందుగానే మాకు తెలియజేసి నీ సత్య మార్గాన్ని మాకు అనుసరించి నడుచుకునేలాగా కృప చూపిస్తామని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు, వందనాలు.